అంద- నమస్కారం అండి. నా పేరు Gopalakrishnaiah, forest beat officer, Dorigalla east beat, Pulivendula section, Muddanur range. గత రాత్రి మా పై అధికారులకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఆ, ఇక్కడికి వచ్చి పులి చిరుత పులి యొక్క అడుగుజాడల మీ గురించి అన్వేషణ చేస్తున్నాము. తర్వాత ఇక్కడ రైతులు కొంతమంది రాత్రి చెప్పారు, ఈ బలపనూరు, రామాపురము ఈ ఏరియాలలో ప్రస్తుతము పగ్మార్క్స్ గురించి అన్వేషణ చేస్తున్నాము. కానీ ఎక్కడే కానీ ఇప్పటి వరకు పగ్మార్క్స్ ఇంకా దొరకడం లేదు. కానీ రైతులు మాత్రము మేము చూశాము చూశాము అంటున్నారు. దానిపైన కూడా ఆ, చూస్తున్నాము. త్వరగా ఈ యొక్క పగ్మార్క్స్ దొరికితే తర్వాత పై అధికారులకు పంపుకోవడం జరుగుతుంది. ప్రస్- ప్రస్తుతానికి మాత్రము బలపనూరు, రామాపురము, కొత్తపల్లి ఏరియాలో చూస్తున్నాము. తర్వాత రాత్రి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఎనిమిది నుంచి పది మంది రైతులు ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. ఎక్కడా కానీ సరైనటువంటి పగ్ మార్క్స్ ఇంతవరకు ఐడెంటిఫై కాలేదు. అవుతాయి అవుతాయని చూస్తున్నాము. చూసిన తర్వాత ఉన్న విషయము పై అధికారులు తెలుపుకొని పై అధికారుల ఉత్తర్వు మేరకు వారు ఎలా చెప్తే అలా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి రాత్రి ఫోన్ చేసినటువంటి ఒక రైతు కూడా ఉన్నాడు. Plus Dorigalla west beat F B O Mahaboob Basha గారు కూడా ఉన్నారు. మరియు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రైతులు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి పగ్ మార్క్స్ను ఐడెంటిఫై చేయడానికి వచ్చినారు. ఉన్న విషయం పై అధికారులు తెలుపుకోవడం అనేది.